నువ్వు
ఇవాళ మా అమ్మాయి అంట్లు తోముతుందండి.
ఎప్పుడు కావలేదు
ఇప్పుడు ఇప్పుడు ఒకసారి
సరుపు పెట్టు.
సర్ఫ్ సబ్బు సబ్బు తెస్తాను తెస్తాను.
సబ్బు ఏది?
ఇంకా మా ఆయన అన్నట్టు సబ్బులు కూడా
నా సాంబ్రాణి.
తిడితే రాత్రి అరపర్లో ఇస్తే తెచ్చాను అంటే వేడి పడిపోయింది చేయాల్సిన పని.
సరుపు ఏది?
సర్ఫ్ ఏమో లోపల ఉంది. చాలు. నా తెమ్మకి నోరులేదా?
ఎందుకు?
బామ్మ పా పా.
జాము జాడేసారికి ఆడొకటి ఆడొకటి పడేస్తున్నారు కదా.
ఓరే అదిటి అలా అపరిటి అదిటి అమ్మా అదిటి.
అవన్నీ ఎందుకు తెస్తున్నా? నువ్వు వేసుకునేది ఒకటే తీయాలి కదా.
అసలు నేను తీలా అదిటి అమ్మా ఇటీ నీ చేతికి వేసుకుంది కూడా ఇటీ ఇటీ చేతికి వేసుకుంది అదిటి అదిగో అది ఇది వెరీ గుడ్. ఏం కూర?
టమాటా చట్నీ, ఇగో పచ్చిమిరకాయలు అయిపోయింది. బాగా ఆరాలని వేసి
దేంట్లోకి ఇది? అన్నంలోకా?
రోజు ఏడు పప్పు చట్నీ ఏం బాగుంది.
రోజు ఏడుజన పప్పు చట్నీ బాగోదని ఈరోజు పచ్చి టమాటా పచ్చడి చేస్తున్నావా?
టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి, ఐదు పచ్చిమిరపకాయలు చూసావా?
అవి టమాటాలా?
వద్దు టమాటా.
పచ్చిమిరకాయలు తాలింపు గింజలు వేసావుగా, ఎందుకు?
ఈ పిండిలోకి పిండి తీసుకురాపో ఫ్రిడ్జ్లో
దిబ్బరొట్లోకా? ఇంకో దీంట్లో పిండి సరిపోదు, ఇంకొంచెం పిండి తేవాలి.
పిండి తీసు.
సిగ్గేసా. మా ఉప్పేసావా? ఏమైంది?
అమ్మలు ఇట్లా బాగా తింటావు పులుపులు.
ఏం వేయలేదండి ఉప్పు.
ఏం వేయలేదు నేను ఇంకా అట్లా ఇది చూపి. చిన్నులపాయ వేస్తాం.
ఉప్పు
వేసి
కలిపేసాయి.
పిండి సరిపోయిద్దా?
ఇది
గింత దీంట్లో
ఒంట్లో ఉంది, ఉప్పు చూసుకో.
ఇట్లా పిండి కావాలా?
నూనె పిల్లోడు. వేరుశనగ పప్పు పచ్చడి అంటే టమాటా పచ్చడి బాగుంది.
వేసుకో పది.
ఎవరైనా అట్లు టిఫిన్కి పోసారంటే రెండు రోజులు మూడు రోజులు తినాల్సిందే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చాలే చాలే, చూడు హాయ్ చెప్పమ్మా, హాయ్ బాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు,
అత్తగారు ఇట్ట ఇట్ట ఇట్ట.
బాయ్ చెప్పు, హాయ్ చేత్తు. హాయ్.
పప్పు గుత్తులు.
నిన్న తీసుకున్నాం కదా, నిన్న ఫ్లిప్కార్ట్లో వచ్చినాయి ఆ డ్రెస్, ఒక డ్రెస్ వేసా.
ఒక డ్రెస్ వేసాము అబ్బాయికి.
బాగుందా?
బాగుంది.
చూసారు కదా, చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఉండు పడతావు. వాటికి ఫోటో తీయటానికి మమ్మల్ని డబ్బులు ఇచ్చారు.
చెప్పు కిటికీలో దీంట్లో కూర్చోబెట్టు, కూర్చో కూర్చో ఎక్కుతాడు ఇప్పుడు అబ్బాయి.
అది దాంట్లో కూర్చో.
ఇప్పుడు తీసుకో.
కూర్చో కూర్చో, కాలు చెప్ప.
డబ్బులు ఇచ్చారు ఫోటో తీయటానికి. బరుగోడ్లకు దానా దీనికే సరిపోతుంది డబ్బులన్నీ. తౌడా దానానా? ఏనానా దానా అంట. అదిగో అది పస ఆ బస్తా తౌడు.
ఒక కిలో మూడు ఎత్తరా.
మా అమ్మ మేము డబ్బులు తగలేక పెట్టుకుంటాం. చూడమా కూలి డబ్బులు ఇయ్యి. పొద్దున్న టమాటా పచ్చడి ఉందిగా, కూరలు తెచ్చాడు. ఏం కూరలు? పప్పును.
తోటలో వేసాం.
మనం చూసుకోవట్లేదు కరెక్ట్.
ఇదేం కూర? వంకాయ.
వంకాయ
ఎప్పుడు వంకాయ. క్యాబేజ్ కాలీఫ్లవర్ కూర లేదా?
సాంబార్.
కాలీఫ్లవర్ కూర లేదంటాడు ఎప్పుడు.
ఏమయ్యి ఎప్పుడు అంటారు, ఎప్పుడు ఉంటుందమా, ఎప్పుడు ఉంటుంది
ఏంటి మరి
నాకు కాలీఫ్లవర్ కూరే బాగుంటుంది.
నిజంగా. ఏ కొట్లు అన్న చూడు, ఎప్పుడు చేస్తారు కూర చేసి.
అయ్యేంటి?
ఇదేం వంకాయ, ఇదేం పప్పు సాంబారు,
ప్రతి వాళ్ళు ఈ పనులు చేయకుండా నేర్చుకున్నాను చెప్పు.
ఇదే అన్నం ముద్దలు తెచ్చాడు.
కొద్దిగా బెల్లం తెచ్చుకొని తీసుకొచ్చేసాను కొద్ది
చకోడీలు అనుకుంటా.
చకోడీలే. చకోడీలేనా?
ఒక్కరి
కాదంట, చక్రాలు.
చూడటానికి
ఒక్కరి బాగా తీసేది
పాయింట్ తొమ్మిది.
చక్రాలు మినప్పిండియా?
వీడియో మినపిండి చక్రాలా? కిల్లు కిల్లుకి
యావు కదా కమ్మలు కదా.
ఇవి బాగా ఇష్టంగా తింటాడు. ఆ కారపూస తినకుండా ఈ లావు ఇవి బాగా ఇష్టం, ఇవైతే బాగా ఇష్టంగా తింటాడు.
ఐదెంటు పారిపోతాడు.
జిలేబా
నీకు ఇష్టంగా జిలేబీ.
ఇప్పుడు అన్నం నేను పట్టుకుంటున్నావా తీయటానికి
ఏంది తిట్టుంది?
వేడి
ఆ కలర్లో ఉంది.
బెల్లం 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 ఏ కలర్లో, బెల్ బెల్లం ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో
సరిగా యాగల, ఎర్రగా యాగాలి.
అమ్ముకునే కాబట్టి నాకు
వచ్చింది. చాలు.
నూట నలభై వంద
జిలేబీ ఇప్పుడే చేసింది, వేడి వేడిగా ఉంది, బాగుంది. కొంచెం తీసుకో.
బాగుందా పప్పు?
బ్రహ్మాండంగా.
ఇగో ఈరోజు మా ఇంట్లో పప్పు, దోసకాయ పప్పు, పొద్దున దోశల్లోకి చేసిన టమాటా పచ్చడి, పప్పుచారు, వంకాయ, రాత్రి నేను తిన్నా కదా పండుమిర్చి పచ్చడి కొట్లో నుంచి తీసుకొచ్చింది. ఇది వచ్చేసి తిరుపతి ప్రసాదం. ఇది ఇట్లా, ఇది పెసరపప్పు, అందుకే ఈ కలర్లో ఉంది.